జోహార్ బాబా పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్.
బాబాసాహెబ్ అంబేద్కర్ అలవాటు అంబేద్కర్ ఈయనే పేరణ అంబేద్కర్, జ్యోతిరావు పూలే గారే పేరణ. ఈయన మొట్టమొదటి స్కూల్ స్థాపించింది ఈయన, స్త్రీ విద్యను ప్రోత్సహిస్తూ.
పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా బాబా పూలే గారి వర్ధంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మా అందరి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులందరి సమక్షంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు నిన్ననే మనం రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా జరుపుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వారికి కూడా ఘనంగా మనం నిర్మాణ నివాళులు అర్పించుకోవడం జరిగింది. వారిద్దరి జీవితాలు కూడా ఈ సమాజాన్ని అభివృద్ధి చెందడానికి, సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలు, మహిళలు, బీద వర్గాలు అందరూ కూడా పైకి రావడానికి, విద్య నేర్చుకోవడానికి, ఉద్యోగాల అవకాశాలు రావడానికి, ఈరోజు ప్రశ్నించే స్థాయికి ఎదగడానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా సాధించాల్సినవి చాలా ఉన్నాయి. మనకి ఉదాహరణకు తీసుకున్నట్లయితే అందరూ ఉపన్యాసాలు చెప్తారు, అనేక రకాలుగా మరి బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకి నడవాలంటారు, పూలే గారు ఆశయాలకు అనుగుణంగా నడవాలంటారు. కానీ నిజంగా ఆ విధంగా నడిచిన ఒకే ఒక్క ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు తెచ్చుకోవటం జరిగింది. ఎందుకంటే అందరికీ కూడా విద్యా అవకాశాల్లో మంచి అవకాశాలు ఇవ్వటం జరిగింది, వైద్యంలో అవకాశాలు ఇవ్వటం జరిగింది, ఇళ్ల స్థలాల్లో పంపిణీలో అందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజు పరి ఈ రోజు ప్రభుత్వం యొక్క పనితీరు మనం చూసుకున్నట్లయితే అన్యాయంగా కేవలం రాజకీయంగా ఎంచుకొని కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లకు పంపించడం, కోర్టులకి పంపించడం, రోజుల తరబడి వారాల తరబడి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం, నిజంగా వ్యక్తిగతంగా హననం చేసే వాళ్ళనేమో వాళ్ళ పార్టీ వాళ్ళైనా ఇంకొకళ్ళైనా సరే ఏమీ చేయకుండా, ఏమీ అసలు సోషల్ మీడియాతో సంబంధం లేని వ్యక్తులు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళని మరి అన్యాయంగా కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసుకున్నట్టయితే వారి మహాత్ముల యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్ర ప్రభుత్వం నడుస్తుందా అనే అనుమానం కూడా వస్తుంది. కాబట్టి వారి ఆశయాలకు అనుగుణంగా వాళ్ళ జీవితాలను అర్పించారు. ఈ భారతదేశం కోసం వాళ్ళ జీవితాలు మొత్తం త్యాగం చేశారు.
బాబా పూలే గారు అయితే ఎన్నో రకాలుగా అట్టడుగు వర్గాలందరూ కూడా అన్నింటా సమాన అవకాశాలు ఉండాలని కృషి చేసిన వ్యక్తి, మహిళల కోసం కృషి చేసిన వ్యక్తి, మహిళల స్వతంత్రం కోసం కృషి చేసిన వ్యక్తులు, మహిళలో సమాన అవకాశాలు కావాలని కోరిన వ్యక్తులు, విద్యలో ఉండాలని వ్యక్తులు, ఆస్తుల్లో సమాన హక్కులు కావాలని కూడా కోరుకున్న వ్యక్తులు. ఈ రోజు చూసినట్లే మహిళ మీద అనేక కేసులు, అనేక విధాలుగా మరి అత్యాచార కేసులు, మర్డర్ కేసులు ఎన్నో రకాలుగా వస్తే ప్రభుత్వం కూడా మరి సం వాటికి సంబంధించి ఏ విధంగానూ కూడా స్పందించని విధంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ బాబా పూలే గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం నడవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అన్యాయంగా ఎవరైనా సోషల్ మీడియాలో పెట్టినా, మహిళల మీద ఎవరైనా సరే ఏ విధమైన చర్యలు చేసినా తక్షణం స్పందించి కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం నడవాలని మేము కోరుకుంటున్నాం. బాబా పూలేకి మరొకసారి ఘనమైన నివాళులు మా వైఎస్ఆర్సీపీ అందరి పార్టీ తరఫున మేము నివాళులు అర్పిస్తూ.